హాయ్ అండి, welcome back. బండి మీద ఇచ్చేసి చాలా రోజులు అవుతుంది. మీకు నేను నా రావటం చూపించగానే ఇవన్నీ కూడా, ఇది కూడా మా పాపకి ఇచ్చి రాలేదనమాట. ఈ హాలిడేస్ వచ్చిన కాడి నుంచి తన చేత వెళ్ళిపించుకుంటూ నేను మిషన్ కుట్టుకుంటున్నాను అనమాట. రావటం దగ్గరికి అస్సలు రావటం లేదు. లేదంటే మధ్యలో 1-2 సార్లు అన్నా చూపించేదాన్ని. ఆ ఇచ్చి రాలేదు. ఇప్పుడు నేను బండి మీద వెలుస్తున్నాను కదా, ఆ ఇచ్చి అయితే రాలేదు. ఆ బండి మీద ఇచ్చి నేను శుభ్రంగా ఎలిసి దాన్ని నీట్గా ఎలవాలన్నమాట. తనకి పోగులు వచ్చేసి అట్లా అయిపోయింది. ఆ ఇచ్చి అయితే నేను మొత్తానికి ఎట్లాగట్లా ఆగొట్టాను. చాలా టైం పట్టింది ఆ ఇచ్చి ఎలవడానికి. అదిగో చూడండి, తీసి ఆ డబ్బా ఆడ పెట్టాను కదా, అదనమాట. బండి మీద ఇప్పుడు తిరుగుతున్న ఇచ్చి అయితే మాత్రం ఇప్పుడు నేను ఫ్రెష్గా వేసిన ఇచ్చి, ఆ ఇచ్చి అయిపోయిన తర్వాత ఇది ఎలిసాను. దానికైతే చాలా అతుకులు పడ్డాయి. ఎన్ని అతుకులు పడ్డాయి అంటే చాలా అంటే చాలా, కొంచెం కొంచెం ముక్కకే అతుకులు పడ్డాయి. అందుకని మా వారు దాన్ని పక్కన పెట్టేసి నానేమాకు అని చెప్పారు. ఈ బండి మీద ఇచ్చి ఎలిసి దాన్ని అయితే నేను గమ్ములో నానేసి తర్వాత కండ్లైతే చుట్టాలి. ఇచ్చి ఎందుకు రాలేదంటే దానికి కూడా నేను కారణం చెప్తాను. తను ఎలుస్తుంది, మేము పోగులు తీసియడం అట్లా చేస్తుంటాం, మొత్తం తన మీద అయితే వదిలేయము. బండి మీద ఇచ్చి టైట్ అయిందనమాట. మనకి ఇచ్చిలు చిన్నవి పెద్దవి అట్లా వస్తూ ఉంటాయి. ఇది వచ్చేసి చిన్న ఇచ్చి వచ్చింది. చిన్న ఇచ్చి రావటం వల్ల బండి తనకి సరి చేసుకోవటం రాదు కదా, మాకైతే చూపించకుండా అంతే ఉంచేసింది. నేనైతే ఇంకా బండిని అడ్జస్ట్ ఆ ఇచ్చికి తగ్గట్టు అడ్జస్ట్ చేయాలన్నమాట. అవి లూజ్ చేసుకోవటం టైట్ చేసుకోవటం రెండూ ఉంటాయి. దాన్ని ఇచ్చికి తగ్గట్టు లూజ్ చేసుకొని నేనైతే ఇచ్చి ఇది బాగానే వచ్చింది, ఫ్రీగానే తొందరగా అయిపోయింది. ఫస్ట్ ఇచ్చే చాలా సగం ఇచ్చైనా కూడా చాలా లేట్ పట్టింది. తను కూడా బండి మీద ఇచ్చి బండి అడ్జస్ట్ చేసుకొని వేసుకున్నట్టయితే ఆ ఇచ్చి కూడా బాగా వచ్చేదన్నమాట. నేను ఇచ్చి ఎలిసేసి దాన్ని గమ్ములో నానేసాను. అది గమ్ములో నానాక కండలు చుట్టాలన్నమాట. ఈలోపు మిషన్ దగ్గరికి అయితే వచ్చాను. కొంచెం వీడియో ఎడిటింగ్లు, పోస్టింగ్లు, టెక్సిట్, థంబ్నైల్స్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా అవి యూట్యూబర్స్ అంటే తెలియదేముంది, ఇవన్నీ కూడా చాలా టైం గడిచిద్ది అనమాట. నేను పని అవ్వగానే ముందు వంట, భోజనం అంత అయిన తర్వాత కొంచెం సేపు అయితే మాత్రం ఫోన్ దగ్గర కూర్చోవాల్సిందే. వీడియో ఎడిటింగ్ కానీ లేదంటే ఎడిటింగ్ చేసేసిన దానికి వాయిస్ చెప్పడం కానీ, ఎక్కువ శాతం ఎడిటింగ్ నైటే పెట్టేసుకుంటాను. పగులైతే చాలా తక్కువ, ఎందుకంటే పని ఆగిపోద్ది కదా. నైట్ కూడా ఇంకా మనం 10 అయిన తర్వాత మనం డ్యూటీ దిగేసేస్తాం అనమాట. 10 దాటాక ఎక్కువ శాతం ఎడిటింగ్ అయితే పెట్టుకుంటాను. వాయిస్ అయితే మధ్యాహ్నం అప్పుడే చెప్పుకుంటాను, ఎందుకంటే ఇంకా నైట్ ఫ్యాన్లు తిరుగుతుంటాయి కదా, డిస్టర్బెన్స్గా ఉండిద్దని. వాయిస్ చెప్పేసుకున్నానంటే మళ్ళీ అప్లోడ్ కూడా ఎక్కువ శాతం నైటే పెడతాను అనమాట. ఎందుకంటే మనకి పగలంతా నెట్ పిల్లలకు కానీ మాకు కానీ ఏదన్నా అవసరం అవుద్ది కదా. నైట్ పెట్టేసుకొని ఉదయాన్నే టెక్సిట్, థంబ్నైల్స్ అవన్నీ కూడా ఇంకా అవి చూసుకుంటూ ఉంటాను అనమాట. వంట చేస్తా, ఆ పని చేస్తా, చేతిలో ఫోను అట్లా అనమాట. గ్యాప్ దొరికినప్పుడల్లా కొంచెం కొంచెం అట్లా చేసుకుంటూ ఉంటాను. మొత్తానికి యూట్యూబ్ని అలా దాన్ని సాగుతుందన్నమాట. తర్వాత అదంతా అయిపోయిన తర్వాత stitching దగ్గరికి అయితే వచ్చాను. ఇక ఫస్ట్ అయితే నేను ఫస్ట్ stitching చేసింది లైనింగ్ అనమాట. లైనింగ్కి అంచులు కుట్టేసుకున్నాను. ఇది కటింగు stitching కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, బాడీ పార్ట్స్ బ్యాక్ ఫ్రంట్ అవి రెండు కూడా రాత్రి కుట్టేసుకున్నాను. కుట్టేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మిషన్ దగ్గరికి వచ్చాక లైనింగ్కి కింద మడిచి కుట్టేసుకొని పైన లైనింగ్ ఒరిజినల్ క్లాత్ రెండు జాయింట్ చేసేసుకొని ఇప్పుడు బాడీ పార్ట్కి కింద పార్టు జాయింట్ చేస్తున్నాను అనమాట. జాయింట్ చేసేస్తే ఇది ఒక పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొకటి కూడా సేమ్ ఇలానే జాయింట్ చేయాలి. ఫుల్ బ్లాక్ శారీ అయితే అసలు ఏం దీనికి దాన్ని ఏమంటారు, బార్డర్ కానీ లేదంటే లేసులు కానీ అంచులు కానీ ఏం వేయించుకోలేదు. ఫుల్ బ్లాక్ అనమాట. 3/4 ఫుల్ లాంగ్ ఫ్రాక్ ఏం కాదు, 3/4 అనమాట. టాప్ అని చెప్పాలి ఒక రకంగా చెప్పాలంటే. అలానే పైకి ఉండదు, అలాగని కిందకు ఉండదు, గిలకల దాకా ఉందన్నమాట. వాళ్ళు అలా stitching చేయించుకుంటున్నారు. మనకి వాళ్ళు ఎలా స్టిచ్ చేయమన్నారో సేమ్ అలా stitching అయితే చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే జాయింట్ చేసేసాను కదా, జాయింట్ చేసేసుకుంటున్నాను. ఇవి ఇప్పుడు హ్యాండ్స్కు stitching అయితే చేయాలి. తాళ్ళు కూడా అటు సైడు మళ్ళీ నెక్కి మొత్తం తాళ్ళు stitching చేసుకోవాలి. ఇవైతే హ్యాండ్స్ దగ్గర వచ్చేసి మీకు వాళ్ళు కింద హోల్ పెట్టుకున్నారనమాట. కింద 3/4 హ్యాండ్స్ మనకి మోచే దగ్గరికి వచ్చేసాక హోలుకి కూడా తాళ్ళు కట్టుకోవాలి. అలా అయితే stitching చేయమన్నారు. ఇది కూడా వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయి stitching చేయించుకుందంట. సేమ్ బ్లాక్ శారీ ఇదే సేమ్ అట్లానే ఉండాలని చెప్పేసి మనకి పిక్ అయితే పెట్టారు. సేమ్ అంతే నేను stitching అయితే చేశాను అనమాట. మీకు ఫోటో అయితే తీసుకోలేదు. నేను ఎప్పుడైనా అంతే కస్టమర్స్కి ఏదైనా కుడతామా వీడియో తీసుకుంటాను. ఆ పిక్ అయితే తర్వాత తీద్దాం అనుకుంటా, వాళ్ళు వచ్చి వెంటనే తీసుకెళ్ళిపోతూ ఉంటారు. చూస్తాను నేను నెక్స్ట్ తర్వాత వీడియోలో మొత్తం stitching చేశాక. ఈ వీడియోలో అయితే మొత్తం చూపించలేకపోయాను, ఫోన్ ఛార్జింగ్ అయిపోయి నెక్ అంతే డ్రెస్ మొత్తం పూర్తయిపోయింది. ఇంకా థ్రెడ్స్ అంటే బ్యాక్ నెక్కి థ్రెడ్స్, నడుం దగ్గర తాళ్ళు, హ్యాండ్స్ తాళ్ళు ఇవి ఒక్కటే ఆగినాయి అనమాట. అది స్విచ్ అయిపోయింది ఫోను, నేను చూసుకోలేదు, ఛార్జింగ్ ఉందనుకునే పెట్టాను, కొంచెం అట్లా జరిగిందనమాట. ఇగో చూడండి హ్యాండ్స్ అయితే అతుకులు పడ్డాయి అనమాట. అతుకులు వేసుకొని stitching అయితే చేసుకోవాలి చిన్న చిన్నవి. హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం హ్యాండ్స్ అంటే లైనింగ్ పార్ట్ వరకు రెడీ అయిపోయింది. ఒరిజినల్ క్లాత్కి జాయింట్ చేసుకోవాలి. దీనికైతే అతుకులేం పడవు అనమాట.
ఎందుకంటే మనకి శారీ ఇచ్చారు, ఫుల్ శారీ ఇచ్చారు. ఫుల్ శారీ ఇచ్చినప్పుడు మనకు అది సరిపోయిద్ది అనమాట. ఎక్కడ కూడా అతుకులు పడకుండా మనం క్లాత్ అయితే తీసుకోవచ్చు. ఇగో చూడండి, లైనింగ్ అంటే 4 మీటర్స్ ఇచ్చారు. 4 మీటర్స్లో 1 మీటర్ బాడీ పార్ట్కి తీసేసాను. ఇంకా 3 మీటర్స్ లైనింగ్ వేసేసాను అంబ్రెల్లా ఫ్రాక్ అని చెప్పేసి. దానికి కూడా మనం అంబ్రెల్లా కటింగ్ అయితే చేయలేదు, రాలేదనమాట. నార్మల్ కటింగే చేశాను. కటింగ్ వీడియో తీద్దాం అనుకున్నా కానీ తీయలేదు. వస్తుంటే ఇక డ్రెస్సులు ఎప్పటికప్పుడు వీడియో పెడతానే ఉంటాను, ఏదో ఒక వీడియో పెడతానే ఉంటాను అనమాట. stitching వీడియోస్ చూద్దాం, అవి ఇవి అన్నీ ఉంటాయి, వ్లాగులు, stitching, కుకింగ్ మన ఛానల్లో అన్ని రకాలు ఉంటాయి కాబట్టి ఎప్పుడు ఏది కావాలన్నా అప్పుడు పెట్టుకోవచ్చు. చూద్దాం, ముందు ముందు ఇంకా వస్తుంటాయి కదా మనకి కస్టమర్స్ ఇస్తూ ఉంటారు, లేదంటే మా పిల్లలకు కుడతా ఉంటాను. అప్పుడు మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. నా వీడియోస్, టైలరింగ్ వీడియోస్ కొంచెం బాగా వెళ్తూ ఉంటే వ్యూస్ అవి బాగా వస్తుంటే, నాకు టైమింగ్ పెరుగుతూ ఉంటే నాకు ఇంట్రెస్ట్ వచ్చింది అనమాట. ఇంకా మంచి వీడియోస్ చేయాలి, ఇంకా మంచిగా ఉండాలి, ఇలాంటి వీడియో చేయాలి, ఆ వ్యూస్ రావట్లేదు కదా, టైమింగ్ రావట్లేదు కదా, ఎట్లా అయినా పర్లేదు అన్నట్టుగా ఎవరన్నా టైలరింగ్ చూసేవాళ్ళు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగమని కూడా నేను చాలా వీడియోస్లో చెప్పాను. ఎందుకంటే మీరు కామెంట్ చేయడం వల్ల నాకు దానికి రిప్లై ఇవ్వడానికి ఒక వీడియోకి ఉపయోగపడిద్ది కాబట్టి నేను అలా అయితే చెప్తున్నాను అనమాట. ఇక చూడండి, మనం stitching చేసాం కదా, రౌండ్గా తీసుకున్నాము. దాన్ని stitching చేశాక ఆ మూలలు రావాలి కదా, ఆ మూలల కాడ మనం చిన్న కట్టు ఒకటి ఇచ్చామంటే ఆ క్రాస్గా ఉన్నదాన్ని ఇట్లా కట్ చేయాలన్నమాట. కట్ చేస్తే మీకు ఆ మూల అనేది బాగా కరెక్ట్గా వచ్చింది. చూసారా, కోణంలాగా అలా వచ్చిద్ది. మళ్ళీ నీట్గా కూడా వచ్చిద్ది అనమాట. ఆ కట్ ఇవ్వడం వల్ల మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. నేను కట్టర్ పెట్టి లోపలికి అంటున్నాను. మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా చూసేటట్టయితే కట్టర్ పెట్టాను మాకండి, ఏదన్నా పెన్ను కానీ సన్న కడ్డీ లాంటిది ఏదైనా తీసుకున్నానండి. ఎందుకంటే కట్టర్ పెట్టి అందరూ అన్నారంటే ఆ కటరు లోపల నుంచి బయటకు వచ్చేసిద్ది, మీకు అక్కడ హోల్ అనేది పడిద్ది అనమాట. నీట్నెస్ అనేది పోయిద్ది. అది ఒక టెక్నిక్ అనాలన్నమాట, ప్రాక్టీస్ పెట్టి వచ్చిద్ది. ఇగో చూడండి, ఇట్లా రౌండ్ తీసుకుంటున్నాను కదా, ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసాక అక్కడ అదిగో చూడండి, అక్కడ అట్లా కట్టు ఆ కట్టిస్తే మనకి రివర్స్ తిప్పుకున్నామంటే ఆ మూల అనేది ఆ కోణం ముక్కులాగా వచ్చిద్ది అనమాట. లేదంటే ఆ క్లాత్ ఎక్కువ అక్కడ ఉండిపోయి మనకి కరెక్ట్గా రాదు. మనం ఇట్లా వెళ్తా అంటేనే కట్టర్ పెట్టి నేను పైకి పుష్ చేస్తున్నాను అనమాట. మనకు కావాల్సింది జాగ్రత్తగా అనాలి. మీరు పెన్ను తీసుకోండి, పెన్ను ముక్కు పెట్టి పెన్ను ముక్కు బయటకు వచ్చినా కూడా ఏదన్నా ఒక దారపోగు వచ్చిద్ది కానీ మీకు హోల్ అనేది పడదు. ఈ కట్టర్ అంటే కొంచెం అది పొదునుగా ఉండిద్ది కాబట్టి జాగ్రత్తగా అనాలి. నేను కొంచెం టెక్నిక్తో అంటున్నాను, మీకు జాగ్రత్తగా చూసుకొని. అవి చూసారా కోణాలు ఎంత చక్కగా వచ్చినాయో.
ఇక్కడ థ్రెడ్స్ వేసే 3 రకాలు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను stitching చేసేది ఒక రకము, ఇంకోటి పైపింగ్ లాగా వేసుకోవచ్చు. ఏంటంటే హ్యాండ్ కింద ఉండేది ఈ రౌండ్కి వేసుకోవచ్చు పైపింగ్ లాగా, అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి వేసుకోవచ్చు. అలా రకాలు ఉన్నాయి అన్నమాట. మనకి వాళ్ళు ఏమీ చెప్పలేదు, నాకు ఇట్లా stitching చేయాలనిపించేసి నేను ఇలా stitching చేస్తున్నాను అనమాట. తాళ్ళు ఎటు సైడ్ వేసినా కట్టుకోవడానికి మళ్ళీ టైట్గా లాగేస్తారు కదా అని చెప్పేసి డిజైన్ అయితే సింపుల్గా హ్యాండ్ ఇలా పెట్టుకున్నారు కాబట్టి అయిపోయింది. ఇంకా లైనింగ్ అయితే నేను జాయిన్ చేస్తున్నాను. లైనింగ్ జాయిన్ చేసేస్తే ఈ హ్యాండ్స్ అనేవి డ్రెస్కి అటాచ్ చేసేసుకున్నాం అంటే డ్రెస్ ఓవరాల్గా అయిపోయింది. ఇంకా థ్రెడ్స్ ఒక్కటే మిగిలిపోయి ఉంటాయి అన్నమాట. ఇది సంగతి. ఇంకా కొత్తగా కొంతమంది యూట్యూబ్ పెట్టారనమాట. వాళ్ళ కోసం కూడా నేను ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. అంటే నన్ను పర్సనల్గా అడుగుతున్నారు, నువ్వు ఎడిటింగ్ ఎలా చేస్తావు, పోస్టింగ్ ఎలా చేస్తావు అవన్నీ కూడా నేను ఆల్రెడీ ఒక ఇద్దరికైతే చెప్పాను. ఇంకొకళ్ళు పెట్టారనమాట. వాళ్ళు కూడా నన్ను అడుగుతున్నారు, వచ్చి ఒకసారి చూచుకొని వెళ్ళారు కానీ నాకు రావడానికి కుదరట్లేదు. ఒకళ్ళు అయితే మాత్రం 2-3 సార్లు వచ్చారు. చెప్పాను అనమాట ఎడిటింగ్ కానీ మనం ఏ యాప్స్ యూజ్ చేయాలి అవన్నీ కూడా చెప్పాను. నాకు మనీ అయితే మానిటైజేషన్ అయితే రాలేదు కానీ యూట్యూబ్ గురించి ఇంచుమించు కొంతవరకు అయితే తెలుసు. కొత్తగా పెట్టిన వాళ్ళకి ఆ మాత్రం కూడా తెలియదు కాబట్టి వాళ్ళకి ఏదన్నా సలహాలు కావాలంటే మన దగ్గరికి వస్తారు. ఇంకా వాళ్ళు బ్రెయిన్ యూజ్ చేసి ఇంకొంచెం ముందుకెళ్ళే అవకాశం ఉండిద్ది కదా. మనకు తెలిసింది చెప్పడంలో తప్పే ఉంది. ఇగో హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి కదా, దీన్ని అయితే నేను షోల్డర్స్ జాయింట్ చేసేసి అటాచ్ చేసేసుకుంటాను. ఇంకా తనైతే నన్ను ఒక వీడియో అయితే చేయమని అడుగుతుంది. మీకు ఎవరికన్నా కూడా అట్లా వీడియోస్ ఎడిటింగ్ కానీ లేదంటే వీడియో ఎట్లా అప్లోడ్ చేయాలి అవన్నీ కూడా మీరు అనుకోవచ్చు, నీకే వ్యూస్ లేవు కదా, టైమింగ్స్ లేదు కదా, మానిటైజేషన్ అవ్వలేదు కదా అని. అవన్నీ అవపోయినా దీన్ని ఏమంటారంటే టాలెంట్ ఉన్నా కొంతమందికి లక్ ఉండాలని అంటారు. నేను ఆల్మోస్ట్ టాలెంట్ అని నేనేం చెప్పను, ఎందుకంటే నేను తెలుసుకోవడానికి కూడా నేను చాలా కష్టపడ్డాను యూట్యూబ్లో. ఇప్పుడు కూడా నేను దీన్ని వదిలేసి వెళ్ళని దానికి కూడా కారణం అదే, ఎంతో కష్టపడ్డాను కదా. ఇంకా మనం కష్టపడితే ఏదో ఒక రోజు ఉపయోగం ఉండిద్దని ఇంత కష్టపడి ఇప్పుడు వెనకడుగు వేయటం నాకు ఇష్టం లేక నేను ఇంకా కంటిన్యూ అవుతానే ఉన్నాను, అవుతాను కూడా. చాలామంది చాలా రకాల మాటలు అంటున్నారు, అవన్నీ కూడా ఇంచుమించు మా వారు కూడా ఈ మధ్య దాకా సపోర్ట్ చేశారు. కానీ ఇప్పుడైతే ఉపయోగం లేని పని ఎందుకు చేస్తున్నావు ఇంకా నువ్వు అని చెప్పేసి తను కూడా కొంచెం మాట్లాడుతున్నారనమాట. కానీ నేను మాత్రం వదలను, కంటిన్యూ అవుతానే ఉంటా. కానీ నన్ను కొంతమంది సలహాలు అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం అని మాత్రం తను ఏమనిందంటే నాకు రావడానికి కుదరదు, కొంచెం వీడియో చేసి పెట్టచ్చు కదా, నాలాంటి వాళ్ళకి ఎవరికన్నా ఉపయోగపడిద్ది కదా అని. నాకు ఎప్పుడు మించో ఐడియా ఉంది కానీ నేను దీనికోసమని ఆగాను అనమాట. ఎందుకు మనము stitching ఎడిటింగ్లు అవన్నీ కూడా మనకి వస్తే మనకి ఏదన్నా ఉపయోగం ఉందంటే ఇప్పుడు మనం ఏదన్నా సక్సెస్ పొందితే మనం ఇంకొకరికి సలహా ఇవ్వడానికి ఉండిద్ది. మనం సక్సెస్ పొందకుండా వేరే వాళ్ళకి సలహాలు అంటే నాలాంటి కొత్తగా పెట్టిన వాళ్ళకన్నా యూస్ అవుద్ది కదా అని చెప్పేసి తను నన్ను రిక్వెస్ట్ చేసింది. నాకు టైం కుదరక చేయట్లేదు. తనైతే వీడియో చేసి పెట్టు, నాకు ఏదన్నా డౌట్స్ ఉన్నా నేను వాటిలో చూసుకుంటా, ఇప్పుడు నువ్వు చెప్పినా నేను మర్చిపోతున్నాను, ఇంటికి వెళ్ళాక కొన్ని అన్నీ గుర్తుంటలేదని చెప్తుంది. ఆ వీడియో చేయడానికి కూడా నేను ట్రై చేస్తాను. మీకు ఎవరికన్నా ఇప్పుడు నా అనుభవాలు కూడా నేను కొన్ని షేర్ చేసుకోవడానికి ఉపయోగపడిద్ది కదా, అందుకని చెప్పి చెప్తున్నాను. నేను అస్సలు 1000 అవ్వగానే లైవ్ చేద్దాం అనుకుంది కూడా అదే, నా ఎక్స్పీరియన్స్ యూట్యూబ్ గురించి నేను ఎలా కష్టపడ్డాను, ఎంత కష్టపడ్డాను అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా, కానీ కుదరలేదు. ఇవి వచ్చేసి నేను 3 ఇంచెస్ కాడికి తీసుకుంటున్నాను. నడుం దగ్గర కట్టుకుంటారు కదా ఆ తాళ్ళు కోసం అని చెప్పేసి 3 ఇంచెస్ చించేసేస్తున్నాను. కటింగ్ అంటే చాలా టైం పట్టిద్ది అని చెప్పేసి ఇక్కడ క్రాస్ ముక్కల కోసం ఇప్పుడు మనకి హ్యాండ్స్ దగ్గర వెనకాల థ్రెడ్స్ ఇవన్నీ కూడా మనకి క్రాస్ ముక్కలు అయితే కావాలి. నేను క్రాస్ ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. కట్ చేసుకొని ఇవైతే జాయింట్ చేసుకొని stitching అయితే చేసుకోవాలి. వీడియో ఫుల్గా రాదు, ముందే చెప్తున్నాను. ఇవన్నీ కూడా కటింగ్ చేస్తున్నాను కానీ stitching అదంతా కూడా రాదు, ఎందుకంటే నా ఫోను స్విచ్ ఆఫ్ పోయింది, వచ్చినంత వరకే అని చెప్పేసి వీడియో పెట్టాను. డ్రెస్సు కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూస్తాను, వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. చూస్తాను ఎలా కుదిరింది ఏంటనేది కూడా. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసి నా వీడియోస్కి కొంచెం సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వస్తాయి. యూట్యూబ్ గురించి కానీ లేదంటే టైలరింగ్ గురించి మీకు ఏదైనా సలహాలు కావాలన్నా నాకు కామెంట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చెబుతాను. ఇవి stitching వీడియోస్ ఎవరికన్నా యూజ్ అయ్యేటట్టయితే మీరు షేర్ కూడా చేయొచ్చు అనమాట. షేర్ చేయడం వల్ల నాకు వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, నా కోసం కాకపోయినా వాళ్ళ కోసమైనా చేసుకోండి. మీకు ఎలా అనిపిస్తుందో కూడా నాకు కామెంట్ చేయండి. ఏంటంటే నా వీడియోస్ కానీ ఏమన్నా కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ఇది చూడండి. పైపింగ్ కూడా నేను మనకి ఇప్పుడు invisible piping loop turner తీసుకున్నాక నాకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇవంటే కొంచెం లావుగా ఉన్నాయి కదా, స్క్రూ డ్రైవర్స్, పెన్నులు, అబ్బా చాలా రకాలు, కడ్డీలు, ఎన్ని రకాలు వాడతామంటే అసలు మిషన్ దగ్గర ఉన్న పరికరాలు ఏది అందుబాటులో ఎక్కువ శాతం నేనైతే పిన్నిస్ వాడేసేస్తాను. మన మెడలోనే ఉండేది కాబట్టి పిన్నిస్ తీసుకొని గబగబా అది తీయడం చాలా ఈజీగా అనిపించిద్ది. ఇవైతే కొంచెం ఒక్కోసారి కడ్డీలు అట్లాంటివి అయితే క్లాత్లో నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది కొంచెం లావుగా ఉంది కాబట్టి క్లాత్లోంచి బయటకు వెళ్ళదు. పిన్నిస్ అయితే ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. ఇంకా ఇప్పుడు థ్రెడ్స్, అది సూదికి దారం ఎక్కించి అలా చాలా రకాలైతే టెక్నిక్స్ అయితే వచ్చినాయి. అన్నీ ఈజీయే, ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేసేటప్పుడు కొంచెం కష్టంగా అనిపించిద్ది, తర్వాత అన్నీ ఈజీ అయితే అనిపించిద్ది.
లూప్ టర్నర్ కూడా సేమ్ అంతే. ఫస్ట్ టైం కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ తర్వాత అసలు ఈ వస్తువు ఇన్ని రోజుల నుంచి నేను ఎందుకు కొనుక్కోలేదు అనిపించేలాగా ఉందన్నమాట. ఫస్ట్ టైం అయితే అబ్బా ఎందుకు కొన్నాను ఇది కుదరట్లేదు కదా అనుకున్నాను. తర్వాత అయితే మాత్రం బాగా కుదురుతుంది. ఇగో ఇవన్నీ క్రాస్ ముక్కలు అనమాట. మొత్తం జాయింట్ చేయాలి. జాయింట్ చేసి పైపింగ్ అయితే తిప్పుకోవాలన్నమాట. ఈరోజు వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మంచి డ్రెస్ కటింగ్ అయితే పెడతాను. Bye, thanks for watching.